ఆపరేషన్స్ చేసి మధ్యలో వెళ్ళొచ్చారు.
ఏం జరిగింది అంటే ఎక్స్ట్రా చేస్తున్నారు డ్యూటీ మీరు ఉండేది
కాదండి, మన డ్యూటీయే. మేము ఆపరేషన్స్ ఇవాళ 2 సిజేరియన్ సెక్షన్స్ అయినాయి.
అవునండి, ఆపరేషన్స్ ఉన్నాయి, ఆపరేషన్ చేశారు, అయిపోయింది. మరలా మీరు ఇప్పుడు వచ్చారు కదా, అంటే ఈ టైంలో డాక్టర్ మీరేనా లేకపోతే అసలు వేరే వాళ్ళు ఉండాలా?
ఆపరేషన్స్ చేసి అవును. మేమే.
అంటే ఉదయం పూట మీరే, ఇప్పుడు కూడా మీరేనా? 24 అవర్స్ డ్యూటీ అండి మీది?
ఉంటారండి. రోజుకు ఒక డాక్టర్ 24 అవర్స్ అవైలబుల్గా ఉంటారు.
ఏమండి?
రోజుకు ఒక డాక్టర్.
అంటే ఈరోజు డాక్టర్ గారు పూర్తిగా మీరే కదా ఇక్కడ? అంటే మీ నిర్లక్ష్యం వైఖరి వల్లే కదా అని చనిపోయింది, మీ నిర్లక్ష్యం వల్లే కదా.
మేము ట్రీట్మెంట్ ఇచ్చామండి.
ఏమి ఇచ్చారండి? మిమ్మల్ని ఎవరు చూడలేదండి అసలు అక్కడ పేషెంట్ దగ్గర.
స్టమక్ వాష్ ఇచ్చాము.
మీ పేషెంట్ దగ్గర మిమ్మల్ని అసలు ఎవ్వరు కూడా బంధువులకు సంబంధించి కానీ కుటుంబీకులకు సంబంధించి కానీ ఆ పేషెంట్ని ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేసినటువంటి వాళ్ళు కానీ ఎవరు చూడలేదు.
ఏరా వచ్చినావా? ఆగండి.
ఇవన్నీ క్లియర్గా ఉన్నాయి. మీరు ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళలేదు. రెండవది, మీరేం ఇంజక్షన్ చెప్తున్నారో వాళ్ళు ఏం ఇంజక్షన్లు ఇస్తున్నారో మాకు డౌట్గానే ఉంది.
లేదండి, కరెక్ట్ ట్రీట్మెంటే అంది.
కరెక్ట్ ట్రీట్మెంట్ అందలేదు. అంతే అతను ఎందుకు చనిపోతాడంటే గంటన్నర ట్రీట్మెంట్ జరగకోకుండా చనిపోయింది అతను. ఇప్పుడు మీరు ఉదయం పూట రాంగ్ స్టేట్మెంట్ ఏం కాదండి, మేము అన్నీ తెలుసుకునే మాట్లాడాం.
లేదండి, రాగానే స్టమక్
ఇప్పుడు కూడా ప్రజెంట్ మీరే ఆన్ డ్యూటీ డాక్టర్ అని తెలిసి మీ దగ్గరికి మాట్లాడడానికి వచ్చాను.
హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చారు మీరు? ఆ?
ఇందాక కాదేమో అనుకుని నేను బయటికి వెళ్ళిపోయాను. మీరు 24 అవర్స్ డ్యూటీగా ఉండటానికి మీకు ఇక్కడ చట్టంలో ఎలా ఉంది? ఖచ్చితంగా 3 షిఫ్ట్లు డ్యూటీ, ప్రభుత్వ హాస్పిటల్ ఇది, ఖచ్చితంగా ఎవరో ఒక డాక్టర్ ఎనీ టైం ఉండాలి. మీరు ఇందాక 3 గంటలు లేరు అంటే దాదాపు మేము వచ్చి 3 గంటలు, ఇప్పుడు ఇది 4వ గంట ఎంటర్ అయింది. 3 గంటల నుంచి మీరు లేరు.
నాలుగోనంట.
మీరు లేనప్పుడు ఉదయం నుంచి మీరు ఆపరేషన్ చేసి ఉండొచ్చు, 4 ప్రాణాలను కాపాడి ఉండొచ్చు, మీరు కొత్త ప్రాణాలు 4 ఇచ్చి ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికి కూడా మీరు లేని 3 గంటలు ఎవరు చూస్తారు? మీరు లేని 3 గంటలు అక్కడ ఇంకో డాక్టర్ ఆల్టర్నేటివ్గా ఉండాలి. లేని దానికి ఎవరు బాధ్యత వహిస్తారు?
డాక్టర్ గారు అటెండ్ అయ్యారండి.
ఎవరు రాలేదు.
పేషెంట్ని చూసారండి, ఉన్నారు.
మీరు ఊరికనే జనరల్గా ఉన్నారండి అని పాత్రికేయ మిత్రులు ఉన్నారని చెప్పి చెప్పడం ఇవన్నీ నమ్మశక్యం కాదు.
లేదండి, డాక్టర్ అటెండ్ అయ్యారు.
రెండవది, మీ ఏ డ్యూటీ డాక్టర్ ఆ టైంలో అందుబాటులో లేరు, మీరు కూడా లేరు, మీరు అసలు పేషెంట్ దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళు మీతో మాట్లాడారా? సంబంధిత మీ శాఖ కాకపోతే వేరే డాక్టర్ గారు ఎవరితోన్నా మాట్లాడారా? ఏదన్నా కానీ ఫోన్ కాన్వర్సేషన్ ద్వారా జరగటం, స్టాఫ్ నర్స్ కావచ్చు, నర్స్ కావచ్చు, ఆఖరికి మీ హాస్పిటల్లో ఉన్నటువంటి అతి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటి అని అంటే సెక్యూరిటీ గార్డు కూడా వైద్యం చేస్తాడు, వాచ్మెన్ కూడా వైద్యం చేస్తాడు, వార్డు బాయ్ కూడా వైద్యం చేస్తాడు. మీరు చేయాల్సిన వైద్యాన్ని మిగతా క్యాండిడేట్లు అర్హులు కాని వాళ్ళు కూడా చేస్తారు. అంటే మీకు ఖచ్చితంగా ఇక్కడ హాస్పిటల్లో కావాల్సింది ఏంటంటే వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి పూసి పంపిస్తారు. వాడు బతికితే ఇంటికి వెళ్తాడు, చనిపోతే ఇంటికి వెళ్ళిపోతాడు, అదే కదా. కానీ ఈ రోజున ఏమైంది? మీరు చేసిన నిర్లక్ష్యానికి వారు మాలాంటి వాళ్ళకి చెప్పడం, మేము ప్రశ్నించడం, ఈ రోజు ఇక్కడ వరకు ఉండడం. ఈవెన్ డాక్టర్ గారికి జ్వరం రావచ్చు, జ్వరం పెద్ద విషయం కాదు. మీరు డాక్టర్లు ఆల్రెడీ ఎంబీబీఎస్ చదివి ఎంతో కోర్సు చదివి ఒక డాక్టర్ గారు ఒక జ్వరం వచ్చిందని చెప్పేసి ఇన్ని గంటలు మమ్మల్ని వెయిట్ చేయించడం, నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ఇన్ని గంటల ఆమె ఎక్కడ ఉంటారు? ఉయ్యూరా విజయవాడ? విజయవాడ అయినా ముప్పావు గంట, ఉయ్యూరు అయితే పావు గంట. ఏం ఎంత నిర్లక్ష్యం పేదల పట్ల? మీకు శాలరీలు ఎవరు ఇస్తున్నారు? మా కష్టార్జితం కదండి, మేము కట్టే ట్యాక్సీలే కదా. మేమేమో కాయ కష్టాలు పడిపోయి ఇబ్బందులు పడతా ట్యాక్సులు పే చేసి దాని ద్వారా ప్రభుత్వం మీకు ఉద్యోగాలు కల్పించి మీకు అవకాశాలు ఇచ్చి పేద ప్రజలను కాపాడండి అమ్మా అని మీరు కాపాడుతున్నందుకు మీరే సర్వీస్ కాదు కదా.
అంతే మనం కట్టే.
మాలాంటి వాళ్ళు ఏదన్నా సర్వీస్, మీరు సర్వీస్ కాదుగా, మీరు ఎంప్లాయ్, మీరు ఉద్యోగం జీతాలు తీసుకుంటా ఉన్నారు. మీరు మాకు సర్వీస్ ఎలా చేసినట్టు అవుతారు? మీరు సర్వీస్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఈ రోజున ఇక్కడికి వస్తే కనీసం నీట్గా ఉన్నటువంటి బాత్రూమ్ ఫెసిలిటీస్ లేవు. కనీసం ఇక్కడ ఉన్నటువంటి బంధువులు కానీ పేషెంట్లు కానీ ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో వీళ్ళందరూ తాగటానికి కనీస అవసరమైనటువంటి వాటర్ సదుపాయం లేదు.
మంచినీళ్ళు. హ్మ్.
ఈ రోజున అతి పేదవాడు కూడా 3 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు చెల్లించి మినరల్ వాటర్ can 20 రూపాయలు పెట్టి తెచ్చుకుంటున్నారు. అలాంటిది మీ హాస్పిటల్ యాజమాన్యం ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తి చేత 20 రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ కొనించుకునేటట్లు కిన్లే బాటిల్తో కానీ లేదా బిస్లరీ వాళ్ళతో కానీ మీ హాస్పిటల్ సిబ్బంది ఏమన్నా కనెక్టింగ్ పెట్టుకున్నారా? మరి అదే కనపడుతుంది. మీరు మినరల్ వాటర్ ఇక్కడ తీసుకురాలేదు, అసలు ఎటువంటి మంచినీళ్ళ సదుపాయాలు లేవు అని అంటే దాని అర్థం ఏంటి? మేము ఖచ్చితంగా బయటకు అవుట్ సైడ్ వెళ్ళి మేము కొనుక్కోచుకోవాలి. మేము కొనుక్కోచుకోవాలంటే ఇప్పుడు ఆ రెండు బ్రాండ్లకి మాకు బయటకు దొరికేది ఖచ్చితంగా వాళ్ళ వ్యాపారం పెరుగుతుందిగా. ఆ వ్యాపారం పెరగడానికి కారకులు మీరే అవుతున్నారు ఇండైరెక్ట్గా. మా బాధలు ఎవరు పట్టించుకుంటారు? మేము ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలిగా. ఒక ఉద్యోగం ఒకటే కాదు కదా, హోమినిటీ కూడా ఉండాలి కదా మీకు. మేము అడగాల్సినంత అవసరం లేదు. మా మీద చాలా ఎక్కువ చదువుకున్నటువంటి వ్యక్తులు మీరు, ఈ సమాజంలో బాగు చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు మీరు, ప్రాణాలు కాపాడేటటువంటి వ్యక్తులు మీరు.
ఎన్ని చూసినా నంబర్ 1 కాలేజీ. హ్మ్.
ఈవెన్ మేము పోలీసులకు దండం పెట్టం, ఇంకో రెవెన్యూ వ్యవస్థకు దండం పెట్టం, ఇంకొకరికి దండం పెట్టం.
హ్మ్.
32 శాఖలు ఉంటాయి. 32 శాఖల్లో ఏ శాఖ మేము చేతులెత్తి దండం పెట్టం. కానీ మీ దగ్గరికి రాగానే రెండు చేతులు ఆటోమేటిక్గా దండం పెడతాం.
ఆ! డాక్టర్ అనంగానే దండం పెట్టాలి.
ఎందుకని? దైవాత సంభూతులుగా మిమ్మల్ని చూస్తూ ఉంటాం మేము.
అది.
కానీ మీరు ఏమైతే చూస్తున్నారు? కంచే చేను వేసినట్టుగా మేము మీ మీద ఎంతైతే నమ్మకాలు పెట్టుకుని మీ దగ్గరకు వస్తున్నామో ఆ నమ్మకాలన్నింటిని బొమ్మ చేసి మా ప్రాణాలను గాల్లో వదిలేస్తున్నారు. ఎంతవరకు సబండి ఇది? పోనీ ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించిన హాస్పిటల్లో యాక్ట్ ఏముంది? యాక్ట్ అంతా మీకు తెలుసు కదా. యాక్ట్ తెలియకుండా మీరు ఎంప్లాయ్ ఎవరు కదా. ఇందులో యాక్ట్కి సంబంధించి ఎన్ని ఫెసిలిటీస్ కల్పించాలి మాకు? కనీసం కోట్ల రూపాయల వ్యవస్థ ప్రభుత్వం వెచ్చిస్తూ ఇవన్నీ కూడా హాస్పిటల్ ప్రాంగణాలు కడతా ఉన్నాయి. ఎవరి కోసం? మాలాంటి పేదల వాళ్ళ కోసం. అవి కడతా ఉంటే ఈ రోజు మేము వస్తుంటే గుంటల్లో బురదల్లో కాలేసి ఒకడికి ఐరన్ రాడ్ తగిలి, ఇంకొకటికి రాయి తగిలి, గుంటలో కాలు కూరుకుపోయి ఏమవసరం? ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మీ నిర్లక్ష్య వైఖరే కదా. కనీసం లైట్లు ఏర్పాటు చేయించలేకపోయారు. మీ సిబ్బంది ఇందాక అడిగితే ఏమంటారు? లైట్లు మేము ఏర్పాటు చేస్తే వచ్చిన పేషెంట్లు తీసుకెళ్ళిపోతా ఉన్నారు.
హ్మ్.
అంటే పేషెంట్లు లైట్లు తీసుకెళ్ళిపోవడానికి వస్తున్నారండి. ఏమైనా వివేకమైనటువంటి మాట అది? అందులో ఎంత అవివేకం ఉందో ఆలోచించండి ఒకసారి. కనీసం పైన ఉన్నట్టు ఇప్పుడు అక్కడ ట్యూబ్ లైట్ ఉంది బాగా, మేము లాక్కెళ్తామా? హాస్పిటల్కి పై భాగాన్ని 2 ఫోకస్ లైట్లు వేస్తే ఏమొస్తుందండి? ఎవరు బాధపడతారు? హాస్పిటల్కి వచ్చేదే ప్రాణాలు కాపాడుకోవడానికి. ఇక్కడికి వచ్చే ప్రాణాలు పోయే పరిస్థితులకు వస్తుంటే హాస్పిటల్ అంటారా? దీన్ని ఇంకేమన్నా వేరే పదంతో పిలవాలంటారా? మాకైతే హాస్పిటల్ కనపడట్లా, శ్మశానంగా కనపడతా ఉంది. ఆలోచించండి మీరు కూడా. ఎన్ని గంటలు కనీసం మేము ఇంతమంది యూత్ కానీ, యువత కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ, రాజకీయంలో తిరిగే వాళ్ళు కానీ, ఆర్గనైజేషన్లో తిరిగే వాళ్ళు కానీ, సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు కానీ, సామాజిక కార్యకర్తలుగా ఉన్నటువంటి మేమందరం ఇంతమంది ఇక్కడికి వస్తేనే జరగనటువంటి ఈ న్యాయం ఒక సామాన్యుడు మిమ్మల్ని అడగలరా? ఒక సామాన్యుడికి మీ సిబ్బంది సరైన సమాధానం చెప్పగలరా? ఏమన్నా జరిగితే మీరు ఒకసారి ఆలోచించండి. మీరు మిమ్మల్ని అడిగారు పాత్రికేయ మిత్రులు, నిజమేనండి, వాస్తవేనండి, తప్పు జరిగింది, వాటర్ లేవు అన్నారు. వాటర్ ఎన్ని ప్రాణాలు పోతాయి? ఈ సృష్టిలో ఏమి లేకపోయినా బతకొచ్చు, కనీసం వాటర్ తాక్కోకుండా ఉండగలుగుతాం మనం. ఆ వాటర్ మీరు ఎందుకు ఏర్పాటు చేయించలేకపోతా ఉన్నారు? మీకు దానికి ఇండెంట్ రావట్లేదా? ఫండింగ్ రావట్లేదా?
హ్మ్.
డబ్బులు ఉండట్లేదా? ఎన్ని వస్తారు? ఎన్ని కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు దీని మీద? కనీస బాధ్యతగా మానవత్వంగా హ్యూమానిటీగా మీరు ఆలోచించగలిగితే డాక్టర్లుగా ఉన్నటువంటి మీకు వచ్చేటటువంటి ఉద్యోగ జీతభత్యాల నుంచి అయినా కనీసం 2 రోజుకు 2-3 మినరల్ వాటర్ లేపిస్తారే. ఆ పని కూడా ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? అంటే మీరు అక్కడే సిస్టమేటికల్గా డ్యూటీయే పాటిస్తున్నారు. అంటే ఉంటే తీసుకొస్తారు, లేకపోతే లేదు. కానీ ఇండెంట్లు వస్తున్నాయిగా, చూపించండి ఒకసారి సంవత్సరం నుంచి ఇండెంట్ ఏమేమి ఉన్నాయో వాస్తవంగా చూద్దాం. మాకొద్దు, మీడియా మిత్రులు చూపించండి. ఇండెంట్ మేము ఏం తీసుకొస్తున్నారు? టైల్స్ వర్క్ జరుగుతుంది, పెయింటింగ్ వర్క్ జరుగుతుంది, ఎలక్ట్రిషన్ వర్క్ జరుగుతుంది, వుడ్ వర్క్ జరుగుతుంది, శానిటరీ వర్క్ జరుగుతుంది.
ఇక కొత్త న్యూ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. వీటన్నిటికి సంబంధించిన ఇండెంట్ అంతా అదంటే కాంట్రాక్ట్ పోతుంది అనుకోండి.
హ్మ్.
వీటన్నిటికి ఇండెంట్ పెడతారు కదా మీరు నెల నెల సంవత్సరం వచ్చేటడికి. ఇండెంట్ డబ్బులన్నీ ఏమవుతా ఉన్నాయి? మీరు కనీస అవసరతలు మాకు చూపించలేటప్పుడు ఇండెంట్ ఏమవుద్ది చెప్పండి?
అది అది మీడియాకి చూపించండి ఒకసారి. హ్మ్.
ఇండెంట్ పెడతారు కదా, సూపరింటెండెంట్ గారు సంతకం పెడతారు కదా. ఇప్పుడు మేమే ఆలోచించాలి, ఇండెంట్ ఎట్లాగో మీరు ఖచ్చితంగా పెడతారు.
హ్మ్.
ఇండెంట్ ఏ శాఖలైనా పెడతారు, ఈవెన్ పోలీస్ శాఖలో పెట్రోల్ కూడా పెడతారు ఖచ్చితంగా. అది మాకు తెలిసిందే, వస్తుంది అలాగే.
హ్మ్.
లేకపోతే వాళ్ళు ఎలా తిరుగుతారు, ఇక్కడికి ఎలా వస్తారు?
అది మీడియాకి ఒకసారి పెట్టండి.
అట్లాగే మీకు కూడా ఇండెంట్ ఉంది. ఆ ఇండెంట్లో వచ్చే రూపాయి అంతా ఏమవుతుంది?
హ్మ్.
ఆ ఇండెంట్లో డబ్బు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా వాటర్ పెడతారుగా, మోటార్ చెడిపోతే బాగు చేపిస్తారుగా, లైట్లు పోతే లైట్లు వేపిస్తారుగా. ఇవన్నీ చేయట్లేదు అని అంటే గవర్నమెంట్ డబ్బులు మాత్రం వస్తున్నాయి. ఈ ఇంటిమేషన్ మా దగ్గర ఉంది, వేస్తున్నారు.
చేయిస్తున్నామండి. అంతా బాగు చేస్తున్నాం.
ఇప్పుడు ఈ డబ్బులను ఎవరి దగ్గరికి వెళ్తున్నాయి? ఈవెన్ సూపరింటెండెంట్ గారి అకౌంట్లోకి వెళ్తున్నాయి అని మేము అనుకోవాలి. ఖచ్చితంగా సూపరింటెండెంట్ గారు ఈ డబ్బులను తినేస్తున్నారని మేము అనుకోవాలి.
లేదండి, మాకు ఫండ్స్ వచ్చినాయి. మేము రిపేర్ కూడా ఇచ్చామండి ఆర్ఓ వాటర్ ప్లాంట్.
కరెక్టే మేడం, నేను ఇవ్వలేదని పూర్తిగా అనట్లేదు. ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ బట్టి, ఇప్పుడు మేము చూస్తున్నటువంటి స్థితిగతులను బట్టి ఈ డబ్బులు రాంగ్ ట్రాక్లో మీ అకౌంట్లోకే వెళ్తున్నాయి అని మేము ఊహాగానాలు ఊహించుకోవాల్సిన పరిస్థితి మీరే కల్పించారు అని అంటున్నా. తినేశారని నేను 100% చెప్పట్లా. ఏముంటాయి కదా, ఎంతమంది అండి? కనీసం 100 మంది ఉన్నాం మేము. ఎవరు వాటర్ ఎలా వస్తాయి చెప్పండి? కనీసం ఇప్పుడు మేము బస్తా వాటర్ ప్యాకెట్లు తీసుకొచ్చాం. అంటే ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చేదే రూపాయి ఖర్చు అవ్వకోకుండా, అంటే ఖర్చు అవ్వకోకుండా అంటే పెట్టగలిగినట్టు ఎట్టాగో రాడు, పెట్టలేనటువంటి మేము చేయించుకుందాం అని వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కుర్చీకి 100 రూపాయలు కావాలి, వార్డు బయటకు వెళ్ళిపోయేటప్పుడు పర్సన్కి కావాలి, కనీసం మాకు అవసరాలు ఏమైనా చూపిస్తానంటే అవి లేవు. వాటర్ కావాలంటే 20 రూపాయలు బాటిల్ ఎంతసేపు వస్తుందండి? కొన్ని ఇంటి దగ్గర నుంచి 10 బాటిల్ పెట్టుకోవచ్చుకోగలుగుతామా? అలాంటి ఆలోచన ఎవరికైనా ఉంటుందా? పేషెంట్ హాస్పిటల్కి వచ్చేటప్పుడు వాళ్ళు ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళు చేసేటటువంటి ఆలోచనలు, అసలు మనిషి ఉంటాడా పోతాడా, ఆర్థికంగా చితికిపోతామన్నా 100 రూపాయలు కావాలంటే ఎట్లా దొరుకుతాయి మనకి? ఒక 1000 రూపాయలు కావాలంటే ఈ రోజు గ్రామంలో ఎవరెవరిని అడగాలి, ఇచ్చేవాళ్ళు ఉన్నారా లేదా? ఇన్ని మానసికమైనటువంటి క్షోభ అనుభవిస్తూ వాళ్ళు హాస్పిటల్కి వస్తారు. కానీ ఈరోజు లేదండి, దానికంటే కూడా ఎక్కువ మానసిక క్షోభ హాస్పిటల్లో పడతా ఉంది కాదని మీరు చెప్పండి. వాస్తవంగా ఆలోచిస్తే నిజం మీరు చెప్పలేరు ఈ మాట, ఎందుకంటే కరెక్ట్గా కనపడుతుంది కదా అదే. దయచేసి మీరు ఆలోచించండి, కొంచెం మానవత్వంగా చూడండి. సూపరింటెండెంట్ గారిని తొందరగా రమ్మనండి. ఇక్కడ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా డాక్టర్ల యొక్క వ్యక్తిగా మిమ్మల్ని అనట్లేదు, వృత్తిరీత్యా డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం వల్ల ఆ పర్సన్ చనిపోయాడు.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కుటుంబానికి న్యాయం జరగాలి, ఆ కుటుంబ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేయూత కలగాలి.
అది.
ఏదో ఒకటి ఒక నిర్ణయం కానీ ఒక మాట కానీ మీ సూపరింటెండెంట్ గారు వచ్చి అక్కడి నుంచి తీసుకునేంత.